అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం నిశ్చయముగా తోడై యుందును. నిర్గమ 3:12. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై యుందును అని దేవుడు తన ప్రజలను ఐగుప్తు నుండి రప్పించినప్పుడు దేవుని యొక్క భారభరితమైన బాధ్యతలను అప్పగిస్తూ దేవుడు మోషేతో చెబుతున్న మాటలు ఇవి. 4వ అధ్యాయం 12వ వచనంలో, కాబట్టి వెళ్ళుము, నేను నీకు తోడైయుండి అని అంటున్నాడు. 15వ వచనంలో నీ నోటికి తోడయుండి అని చెప్తున్నాడు. అంతేకాదు 15వ వచనంలో మోషే నోటికి, అలాగే మోషేకు సహకారిగా పంపుతూ ఉన్న అహరోను నోటికి కూడా తోడై ఉంటానని చెప్తా ఉన్నాడు. Praise lord. ఆదికాండం 26:3 వచనంలో నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదింతును అని ఇస్సాకుతో చెప్పాడు. అలాగే 28:15లో ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని యాకోబుతో దేవుడు చెప్పాడు. యెహోషువ 1:5లో నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు నువ్వు తోడై ఉందునని దేవుడు యెహోషువతో చెప్పారు. యిర్మీయా 1:8 వచనంలో వారికి భయపడకు, నేను నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని యెహోవా సెలవిచ్చారు. ఇలా దేవుడు తన పని నిమిత్తం పిలిచి ఎంపిక చేసుకుని బాధ్యతలు అప్పగించబోతున్న ప్రతి ప్రవక్తకు, ప్రతి వ్యక్తికి నేను నీకు తోడుగా ఉంటానని తను సెలవిస్తూ వచ్చారు. ఆయా ప్రవక్తలను పంపి ఆయా రాజులకు, అధికారులకు, న్యాయాధిపతులకు మరి నేను నీకు తోడుగా ఉంటానని తెలియచేస్తూ వచ్చారు. అలాగనే తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు యెషయా 41:10 వచనంలో నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నానని చెప్పారు. 43:2లో యెషయా నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అంటూ ఏ పరిస్థితుల్లోనైనా నేను నీకు తోడై ఉంటానని వివరిస్తూ వచ్చారు. ఆ తర్వాత వచనాలు చూస్తే ప్రాముఖ్యమైన విషయం ఏమంటే మత్తయి సువార్త 1:22-23 వచనాలు చూస్తే మన యేసు క్రీస్తు ప్రభు వారికి పెట్టబడిన పేరే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు పేరు నాకు దేవుడు మనకు తోడని అర్థం. Praise lord. ఆయన మత్తయి సువార్త 28:20 వచనంలో భూమి మీద నుండి పరలోకానికి ఆరోహణం అవుతూ చివరిగా చెప్పిన మాట, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని చెప్పారు. ఆమేన్. Praise lord. మరో అద్భుతమైన సంగతి ఏమంటే ప్రకటన 21:3లో ఇదిగో నేను దేవుని దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురం ఉండును, వారు ఆయన ప్రజలైయుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును అని చెబుతూ ఆయన వారికి తోడై ఉండి మరి చేసే పనుల గురించి కూడా 4వ వచనంలో చెప్పారు. Praise lord. అవును, నిశ్చయముగా దేవుడు మనందరికీ మరి సర్వకాల సర్వావస్థలు ఎందరూ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. దేవా, ఒకప్పుడు నీవు నీ పని నిమిత్తము బాధ్యతలు అప్పగించే వారికి మాత్రమే కాదు కానీ నిన్ను నమ్ముకున్న నీ ప్రజలందరికీ నీవు తోడుగా మరి ఉండే దేవుడు. మరి ముఖ్యంగా యుగ సమాప్తి వరకు సదాకాలము నీవు నిశ్చయముగా మాకు తోడుగా ఉండే దేవుడు. అందును బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. ఎల్లవేళలా నీ తోడును మేము గుర్తిస్తూ భయపడక మరి ప్రతి పరిస్థితుల్లో ధైర్యం కలిగి జీవించు కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.